ఈ మధ్య మనం చూస్తున్నాం చాలా మంది యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నారు, వ్యూస్ సబ్స్క్రైబ్స్ ఎలా పెరగాలన్నది. అయితే వాళ్ళు చెప్పే ట్రిక్స్ అలా ఏంటి అంటే, మన ఛానల్ లింక్ తీసుకుని వెళ్ళి మన యొక్క ఛానల్ కీవర్డ్స్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ మీ ఛానల్ లింక్ పెట్టండి, రాత్రికి రాత్రి మీకు వెయ్యి మంది సబ్స్క్రైబర్లు పైగా పెరిగిపోతారు. అదేవిధంగా మన ఛానల్ యొక్క లింక్ని అనమాట కమ్యూనిటీ పోర్టల్ కమ్యూనిటీస్లో షేర్ చేయండి. ఇంకొంతమంది అయితే మన ఛానల్ యొక్క లింక్ని టెలిగ్రామ్ ఛానల్స్లో షేర్ చేయండి, దానివల్ల వ్యూస్ సబ్స్క్రైబర్స్ పెరిగిపోతారు రాత్రికి రాత్రి అని చెప్పి చెప్తున్నారు. అది ఎంతవరకు వాస్తవం? నిజంగా ఇటువంటి ట్రిక్స్ వల్ల వ్యూస్ సబ్స్క్రైబర్స్ పెరిగే అవకాశం అయితే లేదండి. ఎందుకంటే యూట్యూబ్ అనేది ఒక ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్, అది అది గూగుల్ వాడిది అది. ఓకే, వాడి అల్గారిథమ్స్లో ఎలాంటి ట్రిక్స్ ప్లే చేసినంత మాత్రాన వ్యూస్ సబ్స్క్రైబర్స్ పెరిగిపోతే ఇంకా యూట్యూబ్ ఎందుకు, అందులో పెట్టే మన యొక్క కాంటెంట్ ఎందుకు ఇంకా? అయితే ఇంకో క్వశ్చన్ మీరు అడగచ్చు ఇక్కడ, అయితే యూట్యూబ్లో మన యొక్క వీడియోస్కి వ్యూస్ సబ్స్క్రైబర్స్ పెరగాలంటే ఏం చేయాలి అనేది. దానికి నాలుగే నాలుగండి. నెంబర్ వన్, మీ థంబ్నెయిల్ ఇంట్రెస్టింగ్గా ఉండాలి, అంటే యూజర్ చూడగానే దాన్ని క్లిక్ చేసేటట్లుగా ఉండాలి. నెంబర్ టూ, మీ కాంటెంట్కి అంటే వెయిటేజ్ ఉండాలి, అంటే మీ కాంటెంట్ చెప్పే కాంటెంట్ వెయిటేజ్ ఉంటే మాత్రం ప్రతి ఒక్కరు కూడా అది క్లిక్ చేసిన తర్వాత చూడడానికి ఎక్కువసేపు ఇష్టపడతారు. ఇంకా నెంబర్ త్రీ, మీరు ఆ కాంటెంట్లో యూజర్ని ఎంగేజ్ చేయాలి, అంటే యూజర్కి క్వశ్చన్స్ అడుగుతున్నట్లు లేకపోతే కమెంట్ చేయమన్నట్లు ఉండాలి. నెంబర్ ఫోర్, ఆ వీడియో అయిపోయిన తర్వాత మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని లాస్ట్లో ఇంటిమేషన్ పాస్ చేయాలి, లేకపోతే యూజర్స్ తెలియదు కదండి మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలని. ఈ విధంగా ఈ నాలుగు కానీ మీరు కానీ ఫాలో అయితే సబ్స్క్రైబర్స్ వ్యూస్ పెరిగే అవకాశం ఉందండి. అంతేగాని లేనిపోని ట్రిక్స్ వల్ల అయితే మాత్రం పెరిగే అవకాశం లేవని అనుకుంటున్నాను నేను.